దీని తర్వాత 2024 మే నెలకి సంబంధించినటువంటి దాంట్లో చాలా కీలకమైనటువంటి అంశము శక్తి విన్యాసాలు. శక్తి విన్యాసాలు, దీనినే మనం ఎక్సర్సైజ్ శక్తి అని పిలుస్తారు. ఈ శక్తి విన్యాసాలు ఉద్దేశం ఏమిటి, ఎప్పుడు జరిగాయి, ఎక్కడ జరిగాయి, ఎవరెవరి మధ్య జరిగాయి అనేటువంటిది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. శక్తి ఎక్సర్సైజ్ లేదా శక్తి విన్యాసాలు అనేవి భారతదేశం మరియు ఫ్రాన్సు దేశాల మధ్య జరిగే సంయుక్త మిలిటరీ విన్యాసాలు. భారత్, ఫ్రాన్స్ దేశాల సంయుక్త మిలిటరీ విన్యాసాలు. ఇది చాలా కీలకమైనటువంటిది. Joint military exercise between India and France. ఈ విన్యాసాలు 7వ విన్యాసాలు. అంటే గత 7 ఎడిషన్స్ ఇవి జరిగాయి, 7 సార్లు జరిగాయి. ఇది 7వ ఎడిషన్. ఇవి ఎప్పుడు జరిగాయి అంటే 2024 మే 13 నుంచి మే 16 తేదీల మధ్య, మే 13 నుంచి మే 16 తేదీల మధ్య సుమారుగా మే 26, సారీ, మే 13 నుంచి మే 26 సుమారుగా 14 రోజుల పాటు ఈ విన్యాసాలు దిగ్విజయంగా నిర్వహించబడ్డాయి. మోర్ ఓవర్ ఇలాంటి రక్షణ రంగ విన్యాసాలు ఎందుకు నిర్వహించబడతాయి అంటే ఐక్యరాజ్య సమితి చార్టర్లోని చాప్టర్ 7 ప్రకారము శాంతి పరిరక్షక కార్యకలాపాలలో భాగంగా ఈ విన్యాసాలు నిర్వహించబడడం జరుగుతుంది. అయితే ఈ విన్యాసాలు 14 రోజుల పాటు ఎక్కడ జరిగాయి అంటే మేఘాలయలోని ఉమ్రాయ్, భారతదేశంలోనే జరిగాయి. మేఘాలయలోని ఉమ్రాయ్లో జరిగాయి. ఉమ్రాయ్.
చాలా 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 ముఖ్యమైనటువంటి అంశం ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఉమ్రాయ్ అంటారు. అయితే ఈ విన్యాసాలు 2 సంవత్సరాలకి ఒక్కసారి భారత్ ఫ్రాన్సు దేశాల మధ్య నిర్వహించబడతాయి. దీనికంటే ముందు 2021లో ఈ విన్యాసాలు ఫ్రాన్స్లో జరిగాయి. అంటే ఇక్కడ ఒక పాయింట్ని మనం అర్థం చేసుకోవాలి. 6వ ఎడిషన్ 2021లో ఫ్రాన్స్ దేశంలో జరిగాయి. అంటే అర్థము ఆల్టర్నేటివ్గా 2 సంవత్సరాలకి ఒకసారి ఈ విన్యాసాలు జరుగుతాయి. అంటే ఒకసారి 6వ విన్యాసాలు ఫ్రాన్స్లో జరిగాయి, 7వ విన్యాసాలు ఇండియాలో జరిగాయి, 8వ విన్యాసాలు 2 ఏళ్ల తర్వాత అంటే 2026లో మరలా ఫ్రాన్స్లో జరుగుతాయి. 2 సంవత్సరాలకు ఒకసారి ఆల్టర్నేటివ్గా భారత్ ఫ్రాన్సుల మధ్య జరిగే సంయుక్త మిలిటరీ విన్యాసాలు ఇవి. అయితే ఈ విన్యాసాల్లో భారత్ తరపు నుంచి 90 మంది బృందము, ఫ్రాన్సు తరపు నుంచి కూడా అంతే సంఖ్యలో 90 మంది బృందము పాల్గొనడం జరిగింది. భారత్ నుంచి ఏ కాంటింజెంట్ పాల్గొంది అంటే రాజ్పుత్ రెజిమెంట్కు చెందినటువంటి బెటాలియను పాల్గొంది. రాజ్పుత్ రెజిమెంట్ బెటాలియన్. ఇందులో భారత తరపు నుంచి రాజ్పుత్ రెజిమెంటు పాల్గొనగా ఫ్రాన్స్ నుంచి half brigade, legion half brigade పాల్గొంది. 13th foreign legion half brigade 90 మంది బృందంతో ఫ్రాన్స్ నుంచి వాళ్ళు వచ్చి పాల్గొనడం జరిగింది. Brigade 13th foreign legion half brigade నుంచి పారిస్ 90 మంది, 90 మంది భారత్ నుంచి రాజ్పుత్ రెజిమెంట్ బెటాలియన్కి చెందినటువంటి వారు పాల్గొనడం జరిగింది. ఈ విన్యాసాల యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే రెండు దేశాల యొక్క మిలిటరీకి సంబంధించినటువంటి ఇంటరాపబిలిటీ, అలాగే మల్టీ డొమైన్ ఆపరేషన్స్ని నిర్వహించడంలో ఇది కీలక పాత్ర పోషించడం కోసం ఈ విన్యాసాల్ని నిర్వహించడం జరిగింది. రైట్. దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము, ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Senior national sailing championships.
జాతీయ సీనియర్ సైలింగ్ ఛాంపియన్షిప్ 2024, National Senior Sailing Championships 2024. ఇది ఎవరు నిర్వహించారు అంటే YAI దీనిని దిగ్విజయంగా నిర్వహించింది. అంటే Yachting Association of India, Yachting Association of India, Yachting Association of India YAI దీనిని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఎప్పుడంటే మే నెల 12వ తేదీ నుంచి 18వ తేదీల మధ్య సుమారుగా 10 రోజుల పాటు, సుమారుగా 8 రోజుల పాటు, 7 రోజుల పాటు, సారీ 7 రోజుల పాటు ఈ విన్యాసాలని మే 12 నుంచి మే 18ల మధ్య ఎక్కడ నిర్వహించారంటే Indian Naval Watermanship Training Centre, Indian National Watermanship Training Centre INWTC, Indian Naval Watermanship Training Centre ముంబైలో. ఎక్కడ ఉంది అంటే ముంబైలో ఉంది. ఆ ముంబైలో యాచింగ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఈ సీనియర్ జాతీయ సైలింగ్ ఛాంపియన్షిప్స్ని నిర్వహించింది. దీనికి ఇండియన్ నేవల్ సైలింగ్ అసోసియేషన్ సహకారాన్ని అందించింది. అయితే ఈ event national ranking event for all senior Olympic classes. ఈ ఈవెంట్ ఎలా ఉపయోగపడుతుందంటే ఒలింపిక్ దీంట్లో వచ్చిన ర్యాంకుల ఆధారంగా ఒలింపిక్ బెర్త్స్ కన్ఫర్మ్ అయ్యేలాగా దీనిని డిజైన్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న 10 సెయిలింగ్ క్లబ్బుల నుంచి 82 మంది పాల్గొనడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న 10 సెయిలింగ్ క్లబ్బుల నుండి 82 మంది యాచర్స్ ఈ పోటీలలో పాల్గొనడం జరిగింది. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశం స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత మరొక రక్షణ రంగానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాన్ని చూద్దాం. సమాధాన్ క్యాంపైన్.
సమాధాన్ క్యాంపైన్. ఏమిటి ఈ సమాధాన్ క్యాంపైన్, ఎందుకు ఇది వార్తల్లోకి రావడం జరిగింది, ఇది ఎవరికి సంబంధించినటువంటి అంశము అనేది ఒక్కసారి మనం చూద్దాం. సమాధాన్ క్యాంపైన్ అనేది department of ex service man welfare దీనిని నిర్వహించడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంక్షేమ డిపార్ట్మెంట్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంక్షేమ డిపార్ట్మెంట్ దీనిని సమాధాన్ క్యాంపైన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఎక్కడ నిర్వహించారంటే బెంగ్దూబి ఆర్మీ క్యాంప్ డార్జిలింగ్లో ఈ క్యాంపైన్ని నిర్వహించారు. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లోని బెంగ్దుబి ఆర్మీ క్యాంప్లో ఈ అద్భుతమైనటువంటి ex service man welfare department ద్వారా ఈ సమాధాన్ క్యాంపైన్ని నిర్వహించారు. ఇందులో గతంలో ట్రై సర్వీసెస్లో త్రివిధ దళాలలో సేవలు అందించి రిటైర్ అయినటువంటి వారందరూ కూడా గ్యాదర్ అవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన ఈ క్యాంపైన్కి సెక్రటరీగా ఉన్నటువంటి నితిన్ చంద్ర ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చేస్తున్న సేవలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వారి సంక్షేమం కోసము ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని రకాల అంశాలని వివరించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరు నిర్వహించారో ఇంపార్టెంట్, ఎందుకు నిర్వహించారో అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. ఓకే, దీని తర్వాత రక్షణ రంగానికి సంబంధించిన మరొక కీలకమైనటువంటి అంశము స్మార్ట్ వ్యవస్థ పరీక్ష, SMART, smart వ్యవస్థ పరీక్ష. దీన్నే మనం సింపుల్గా స్మార్ట్ సిస్టమ్ టెస్ట్ అని అంటారు. ఏమిటిది అంటే, స్మార్ట్ అంటే super sonic missile assisted release of torpedo. Smart అంటే super sonic missile, super sonic missile assisted Assisted release of torpedo, release of torpedo. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఏమిటి ఈ అంశము అనేది చూస్తే, ఈ స్మార్ట్ వ్యవస్థని తొలిసారిగా విజయవంతంగా పరీక్షించడం జరిగింది. ఎప్పుడు పరీక్షించారంటే మే 1, 2024న doctor APJ Abdul Kalam island, Chandipur, Odisha నుండి దీన్ని పరీక్షించారు. ఇది యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సామర్థ్యాన్ని మెరుగుపరచడం కోసం దీనిని తీసుకురావడం జరిగింది. టార్పెడో అనేటువంటిది ఏమిటి అంటే నీటి ఉపరితలం పైన లేదా నీటి దిగువన ప్రయోగించబడే ఒక ఆయుధం. అటువైపు శత్రు దేశాల యొక్క వ్యవస్థలని ధ్వంసం చేయడం కోసం నీటి ఉపరితలం పైన కానీ నీటి అడుగున ఉన్నటువంటి తలాలలో కానీ ప్రయోగించే ఒక ఆయుధాన్ని టార్పెడో అని పిలుస్తారు. ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ స్మార్ట్ టార్పెడోను డిఆర్డిఓ అభివృద్ధి చేయడం జరిగింది. Defence research and development organisation. ఈ స్మార్ట్ టార్పెడో నెక్స్ట్ జనరేషన్ క్షిపణి ఆధారిత తక్కువ బరువు ఉన్నటువంటి టార్పెడో డెలివరీ వ్యవస్థ. కాబట్టి ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, దీని తర్వాత మరొక కీలకమైన డిఫెన్స్ సెక్టర్కి సంబంధించినటువంటి అంశము vice admiral Krishna Swaminathan. Vice admiral Krishna Swaminathan, vice admiral Krishna Swaminathan, most important topic. Vice admiral Krishna Swaminathan May 1, 2024న ఈయన భారతీయ నావికాదళంకి వైస్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. ఈయన కొత్త vice chief of naval staff. Naval staff.
New Vice Chief of Naval Staff was assumed charge on 1st May 2024. ఈయన బాధ్యతలని మే 1, 2024న స్వీకరించడం జరిగింది. ఈయన 1987 జూలై 1న ఒక చిన్న ఫ్లాగ్ ఆఫీసర్గా భారతీయ నావికా దళంలో ప్రవేశించడం జరిగింది. ఈయన కమ్యూనికేషన్ అండ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో నిష్ణాతుడు. కమ్యూనికేషన్ అండ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో. ఓకే, దీని తర్వాత సేమ్ అలాంటి అపాయింట్మెంటే ఒకటి రావడం జరిగింది. Air Marshal Nagesh Kapoor. Air Marshal Nagesh Kapoor ఎవరు, ఈయన ఏమిటి, ఎందుకు వార్తల్లోకి రావడం జరిగింది అనేటువంటి దాన్ని మనం చూద్దాం. ఎయిర్ మార్షల్ నాగేష్ కపూర్ ఈయన Air Officer Commanding in Chief, Training Command, Bengaluru. బెంగళూరులోని ట్రైనింగ్ కమాండ్కి ఎయిర్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా నియమించడం జరిగింది. బెంగళూరులోని ట్రైనింగ్ కమాండ్కి ఎయిర్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా నియమించారు. ఈయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో 1986 డిసెంబర్లో బాధ్యతలు స్వీకరించారు, ఉద్యోగాన్ని పొందారు. అక్కడ నుంచి ఈయన వివిధ రకాలైనటువంటి అచీవ్మెంట్స్ని పొందారు. వాయుసేనా మెడల్ 2008లో పొందారు. అతి విశిష్ట సేవా మెడల్ 2022లో పొందినటువంటి వ్యక్తి. అందుకే ఈయన ఇప్పుడు Vice Chief Air Commanding in చీఫ్గా, ఎయిర్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా బెంగళూరు ట్రైనింగ్ కమాండ్కి నియమితులయ్యారు. నెక్స్ట్, దీని తర్వాత India Indonesia JDCC meeting. India Indonesia JDCC meeting. Bharat ఇండోనేషియాలు కలిసి ఒక జేడిసిసి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Joint Defence Cooperation Committee, JDCC అంటే మనం ఎబ్రివేషన్ ఏం చెప్పుకోవచ్చు అంటే జాయింట్ డిఫెన్స్ కోఆపరేషన్ కమిటీ.
Joint defence cooperation committee. ఈ జేడిసిసి భారత్ ఇండోనేషియాల మధ్య జరిగింది. ఇలా భారత్ ఇండోనేషియాల మధ్య జాయింట్ డిఫెన్స్ కోఆపరేషన్ కమిటీని సమావేశాన్ని నిర్వహించడం ఇది ఏడవసారి, ఏడవ సమావేశం జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే 2024 మే 3వ తేదీన. ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ సమావేశంకి సంబంధించి భారత రక్షణ కార్యదర్శి గిరిధర్ అర్మానే, అలాగే Secretary General of the Ministry of Defence Indonesia కేంద్ర రక్షణ కార్యదర్శి ఎయిర్ మార్షల్ డోనీ ఎర్మావాన్ ఇందులో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఆయన Donny Ermawan, Indonesia defence secretary, ఈ సమావేశానికి భారత్కి హాజరవుతూ రెండు దేశాల మధ్య రక్షణ రంగపరంగా జరుగుతున్నటువంటి అన్ని అంశాలని డిస్కస్ చేయడం, ఆయన దాన్ని సంతృప్తి వ్యక్తపరచడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆయన భారతదేశంలోని న్యూఢిల్లీలో ఉన్నటువంటి డిఆర్డిఓ హెడ్ క్వార్టర్స్ని సందర్శించడం జరిగింది. అలాగే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ని సందర్శించారు. అలాగే పూణేలో ఉన్నటువంటి ఎల్ఎన్టీ డిఫెన్స్ ఫెసిలిటీస్, ఎల్ఎన్టీ అనేటువంటి సంస్థకు చెందినటువంటి రక్షణ సౌకర్యాలు పూణేలో ఉన్న వాటిని సందర్శించడం జరిగింది. అంతేకాకుండా ఆయన దేశంలోని సైనికులు ప్రాణత్యాగాలకి గుర్తుగా ఉన్నటువంటి న్యూఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ స్మారకాన్ని, నేషనల్ వార్ మెమోరియల్ని సందర్శించి పుష్పగుచ్చాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా కీలకమైనటువంటి అంశము, గుర్తుపెట్టుకోవాలి. ఆఫ్టర్ that, దీని తర్వాత జోర్డాన్ ఆర్మ్డ్ ఫోర్సెస్, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. జోర్డాన్ అనేది ఒక దేశం పేరు. ఈ జోర్డాన్ ఆర్మీ దళాలు భారత్లోకి రావడం జరిగింది. ఎందుకు వచ్చాయి అనేది ఒక్కసారి మనం చూసేద్దాం. Jordan armed forces training delegation, ఆ జోర్డాన్ దేశానికి చెందినటువంటి శిక్షణా బృందము హజీం ఐ మైథా నేతృత్వంలో భారతదేశంలోని దక్షిణ కమాండ్, కోచిలోని దక్షిణ కమాండుని సందర్శించడం జరిగింది.
కొచ్చిలోని సదరన్ కమాండ్, దాన్నే మనం దక్షిణ కమాండ్ అని పిలుస్తారు. ఈ దక్షిణ కమాండుని ఆయన సందర్శించారు. అలాగే అదే కేరళలో ఉన్నటువంటి నేవల్ అకాడమీని, ఇండియన్ నేవల్ అకాడమీ ఎజిమల అంటారు. కేరళలోని ఎజిమలాలో ఉన్న నేవల్ అకాడమీని కూడా సందర్శించడం జరిగింది. నేవల్ అకాడమీ చాలా ఇంపార్టెంటు, చాలా కీలకమైనటువంటి అంశం. రైట్.